హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన సబ్స్క్రైబర్ అయితే ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ చేశారు, అక్క మొన్న నేను బర్రెది బర్రె దగ్గర పాలు తీసి వీడియో పెట్టక్క అని. అయితే నేను చెప్పాను కదా మొన్న కొన్ని రోజులు ఆగి పెడతానని. అయితే ఈరోజు అయితే వీడియో పెడదామని చెప్పేసి అయితే మాత్రం వీడియో అయితే తీసేసాను. బుజ్జితోనైతే పాలకి ఇప్పేసాను. అంటే అంటే ఏంటంటే దోణ వచ్చేసి చెప్పాను కదండి, నేనైతే ఒక వీడియోలో చెప్పాను. ఈయన నాకైతే మాత్రం ఐదారు రోజులు అయితే మాత్రం పాలన్నీ అయితే మాత్రం ఎక్కువ దూడకే ఉంచేస్తామండి. బర్రె అలవాటు అవ్వాలి కాబట్టి ఊరికేంటంటే దోనిప్పేది కొంచెం సాయంత్రానికి కొన్ని తీసేది, మళ్ళీ అయితే మాత్రం అన్నీ అయితే మిగిలినన్ని అయితే దూడకే అలాగే అయితే మాత్రం ఉంచేస్తాము. ఐదారు రోజుల వరకు అయితే ఇంక అంతే అయితే దూడకే ఎక్కువ ఉంచేస్తాం పాలైతే. తర్వాత అయితే మాత్రం ఒక రోజు తీసేసి కొంచెం కాస్తామండి, అవి ఇరుగుతున్నాయి బాగున్నాయని. ఇరుగుతుంటేనే ఏంటంటే ఇంకా దూడకే ఉంచేసి ఇంకా ఇంకో రోజు అనేది కాస్తాము. ఇరగకుండా ఉంటే మాత్రం తర్వాత నుంచి అయితే మాత్రం కేంద్రానికి అయితే పాలు అయితే పోస్తాము. ఫస్ట్లో అయితే మాత్రం ఏంటంటే రెండు రొమ్ములే తీస్తామండి. రెండు రొమ్ములు కూడా కొంచెం తగ్గించే తీస్తాము, ఇంకెక్కువ దూడకే ఉంచేస్తాము. దూడండి అంటే మరీ వీక్గా ఉందనుకోండి మళ్ళీ అది కూడా దెబ్బే కదా. మళ్ళీ దూడ లేకపోతే మాత్రం ఖచ్చితంగా బర్రెలు అయితే పాలు ఇవ్వవు. పోయినసారి దీని దగ్గర అయితే అంత కష్టపడ్డాము. చాలా వీడియోస్లో లాస్ట్ వీడియోస్లో అయితే ఉన్నాయి. దీనికైతే పాలిక అప్పుడైతే ఏం బుట్టలేసి గెడ్డేసి ఎంతంటే అంత రిస్క్ పడ్డాము. వీడియోస్ అయితే ఉన్నాయి లాస్ట్ ఇయర్ అప్పుడు అయితే. ఇంకా తర్వాత ఏంటంటే ఇంజక్షన్ అయితే చేయలేదులేండి. ఎందుకు ఇంజక్షన్ చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ సూడు నిలవదు అది ఇది అని చెప్పేసరికి అందుకని ఇంజక్షన్ అయితే చేయలేదు. మామూలుగా ఇంకా అదే కష్టపడి గెడ్డేసి తౌడేసి కొన్ని తీసుకున్నాక తంతా అలా అలా అయితే పోయినసారి అయితే జరిగిపోయింది. మళ్ళీ వెంటనే దాటి కట్టితే ఇంకా అంత ఏంటంటే ఇంకా పాలు ఇవ్వకుండానే కొన్ని రోజులు ఇంక వదిలేసామండి ఇయ్యపోయేసరికి. ఇంకా అయితే మాత్రం ఈసారి అయితే మాత్రం అప్పుడేదో దూడకేదో బాగలేక జ్వరం లాగా వచ్చేసి అప్పుడు చనిపోయిందండి. ఇదే బర్రె పెట్టున్నాను లాస్ట్ వీడియోస్లో, కావాలంటే చూడొచ్చు ఆ వీడియోస్ కూడా. ఇంకొచ్చేసి అయితే చెప్పాను కదా దూడకైతే రెండు రొమ్ములు అయితే ఉంచుతామని. ఏంటంటే ఎన్ని నెలల వరకు ఉంచుతామంటే ఒక ఐదారు నెలల వరకు అయితే మాత్రం బాగా దూడ ఏంటంటే గెడ్లో పడిద్దండి. రెండు నెలలకు అలా వచ్చేసి అప్పుడు వరకు ఏంటంటే రెండు రొమ్ములు ఉంచుతాం. బాగా దూడ గెడ్డుకు వస్తే ఇంకా ఉంటుంది బాగా చిన్న గెడ్డు ఉంటుంది కదండి, సొప్ప కానీ ఇంగ్లీష్ గడ్డి కానీ అదైతే తెచ్చేసేస్తాము, బాగా మరింత వేస్తాము. అదైతే తింటా కొద్దీ అప్పుడు ఏంటంటే కొంచెం పాలు తగ్గిస్తాము. అప్పుడు ఇంకేంటంటే ఒక రొమ్ము ఉంచుతాము అలాగా. మళ్ళీ ఇంకొచ్చేసేసి ఇంకా ఆరు నెలలు, ఆ తర్వాత ఒక ఎనిమిది నెలలు, ఒక పది నెలలు అలాగే వచ్చేసి ఇంకా దూడ కొంచెం బాగా పెద్దదైపోద్ది కదా. అప్పుడు వచ్చేసి ఏంటంటే సగం రొమ్ము పాలు అయితే ఉంచుతాము. ఇంకా అయితే సంవత్సరం దాటినాకైతే మాత్రం దూడకైతే పాలు ఉంచమండి. ఎవరైనా అలాగే చేస్తారు. కొంతమంది అంటే అన్ని తీసేసుకొని దూడకి గడ్డి తింటుంది కదా అని చెప్పేసి ఎక్కువ గడ్డే ప్రిపేర్ చేస్తారు. మేమైతే మాత్రం ఇలా చేస్తాము. ఒక్కొక్కరు ఏంటంటే దూడకి ఎక్కువ పాలు ఉంచితే మళ్ళీ మనం చేసి కష్టం అని చెప్పేసి ఒక్కొక్కరు అయితే ఏంటంటే గంజి అన్నం గంజి ఉంచుతాం కదండి, ఆ గంజి అయితే మాత్రం డబ్బాకు పోసేది, పాలు కొంచెం తగ్గించేసేసి ఫస్ట్ నుంచి అయినా కానీ పీక పెట్టేసి దూడకైతే ఆ గంజి అయితే పోస్తారు. మేమైతే ఇంకా ఏం చేయమండి, మేమైతే మాత్రం పాలే వదిలేస్తాం కొన్ని రోజులు అయితే. మేము అదిగో ఇదిగో అనేసరికి పాలు దానికి అలా వదిలి ఇలా అనేసరికి కొంచెం కొంచెం వదిలేటప్పటికి అదైతే ఒక పూటే పడిపోయింది ఖచ్చితంగా అయితే. అక్క ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందని అయితే ఒక కామెంట్ చేశారు కదా, ఎన్ని లీటర్లు రెండున్నర లీటర్ అలా అయితే ఉంటున్నాయండి దూడకు బాను. దూడకు బాను మిగిలిన అయితే రెండున్నర లీటర్ అలా అయితే ఉంటున్నాయి. ఇంకా కొంచెం ఎక్కువే వదులుతున్నాను దూడకైతే మాత్రం, నేనే పాలు తీసేది అయితే బరి దగ్గర, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే దూడకైతే ఉంచేస్తున్నాను, తాగితే తాగిందిలే అని చెప్పేసి. దూడ కొంచెం స్ట్రాంగ్గా ఉంటది కదా దూడ, అందుకని. సరే మరి ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. Thank you for watching friends, bye bye.